ఉచ్చ నీచాలు మరిచిన కొందరు వ్యక్తులు సమాజానికి కంటకంగా మారిపోయారని మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం ధనార్జనే ధ్యేయంగా వారు కొనసాగిస్తున్న కల్తీ మారణ హోమానికి పేద ధనిక భేదం లేకుండా అందరి ఆరోగ్యాలు గుల్లవుతున్నాయన్నారు. పాలు కల్తీ, ఇక్కడ చూడండి, పాలు కల్తీ, పలహారాలు కల్తీ, పెరుగు కల్తీ, నెయ్యి కల్తీ, వెన్న కల్తీ, తినుబండారం కల్తీ, బియ్యం కల్తీ, పప్పు కల్తీ, ఉప్పు కల్తీ, గోధుమ పిండి కల్తీ, చింతపండు కల్తీ, పసుపు కల్తీ, కారం కల్తీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కల్తీ, టీ పౌడర్ కల్తీ, చక్కెర కల్తీ, గోధుమ పిండి కల్తీ, బియ్యం పిండి కల్తీ, నూనె కల్తీ, కలర్స్ కల్తీ, నీరు కల్తీ, ఇలా అదుపు చేయలేని స్థితిలో అంతటా కల్తీ. హోటల్స్లో నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ హోటల్కైనా వెళ్దాం సిటీలో, నేను రెడీ. ఏ హోటల్కైనా ఫైవ్ స్టార్ హోటల్ ఏదైనా సరే, కింద స్థాయి ఉన్న హోటల్ దగ్గర నుంచి ఎటువంటి హోటల్లో అయినా పూర్తి స్థాయిగా పారదర్శకతంగా ట్రాన్స్పరెన్సీగా తనిఖీలు చేస్తే కల్తీ దొరకకుండా ఉన్న హోటల్ ఒక్కటి చూపిస్తే దేనికైనా సిద్ధం, దేనికైనా ఒక్క హోటల్.